Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ప్రోటీన్తో కూడినటువంటి ఒక లడ్డు అయితే తయారు చేయబోతున్నాము. చిన్నపిల్లలు ఎదుగుదలకు, అలాగే మహిళలకి డెలివరీ తర్వాత వచ్చే నడుము నొప్పి కానీ, అలానే కాళ్ళు నొప్పులు కానీ అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ లడ్డు. రోజుకి ఒకటి తింటే చాలు, మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళనవసరం అయితే లేదండి. మరి ఈ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేగనివ్వాలండి. ఇవి ఎంత బాగా వేగితే లడ్డు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చక్కగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మన మహిళలకి పీరియడ్ టైంలో ఎక్కువ నడుము నొప్పి వస్తుంది కదండి, అలాంటి వాటికి అన్నిటికీ కూడా బాగా పనిచేస్తుంది లడ్డు. ఇప్పుడు అదే బౌల్లో ఒక కప్పు నువ్వులను కూడా వేసుకొని దోరగా వేగించాలి ఒక రెండు మూడు నిమిషాల పాటు. నువ్వులు కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి, ఎముకల్ని దృఢపడేలా చేస్తుంది. అలానే నడుము నొప్పుకు కానీ, దేనికైనా మోకాళ్ళ నొప్పులకు కానీ, ఏటికైనా మనము రోజుకి ఒక నువ్వుండ తింటే చాలండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా ఒక బౌల్లో వేసుకొని అదే ప్యాన్లో పావు కప్పు అవిసె గింజల్ని వేసుకోవాలి. ఇవి మనకి బజార్లలో దొరుకుతూ ఉంటాయండి. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, జుట్టు పెరుగుదలకు ఉపయోగపడతాయి. అలానే మన శరీరంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుందండి ఈ అవిసె గింజలు తినడం వల్ల. ఇవి కూడా దోరగా వేగించి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు నుండి నాలుగు వరకు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. చాలామందికి నెయ్యి అంటే ఇష్టం ఉండదు కదా, నెయ్యి వేయకపోయినా చేసేసుకోవచ్చు ఈ లడ్డు. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు రాగి పిండిని అయితే వేసుకొని ఒక పది నుండి పదకొండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పిండి మంచి వాసన వచ్చే వరకు బాగా వేగనివ్వాలండి. ఇలా కలుపుతూ మనము వే వేగనివ్వాలి పిండి. కొంతమందికి నెయ్యి ఇష్టం ఉండదు కదా, నెయ్యి లేకుండా కూడా పిండిని వేపుకోవచ్చు. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇది కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకోవాలి.
చూసారు కదా ఎంత చక్కగా వేగిందో. అలా వేగేటప్పుడు మనకి మంచి వాసన వస్తుందండి రాగిపిండి. ఇప్పుడు అదే బౌల్లో ఏ కప్పుతో అయితే మనము రాగిపిండి వేసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇది చాలా జిగట బెల్లము, కప్పుకైతే అంటిసుకుంది. చూసారు కదా. ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసుకొని ఇది బాగా మరిగేలా చేసుకోవాలండి. ఈ బెల్లము మొత్తం కూడా ఉండలు లేకుండా, మరీ ఎక్కువ పాకం అయితే అవసరం లేదు. కొంచెం వాటర్లో వేస్తే కొంచెం జెల్లీలాగా చిన్న తీగ పాకం వస్తే సరిపోతుందండి. పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి లడ్డూలు. ఇలా చిన్నగా మనకి అంటితే సరిపోతుంది చేతికి. వాటర్లో వేసుకుని చూసినట్లయితే కొంచెం జెల్లీ జెల్లీగా అనిపిస్తుందండి. ఇలా అలా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి వడబోసుకోవాలి. ఈ బెల్లము ఇసుకుంటుంది కాబట్టి వడబోసుకుంటే మనకి బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనము ఈ బెల్లాన్ని వడబోసుకొని పక్కన పెట్టుకుందాం. మరి ఎక్కువగా బెల్లంలో ఇసుక అలానే చిన్న చిన్న నలకలు లాంటివి ఉంటాయి కాబట్టి కంపల్సరిగా ఇలా వడబోసుకుంటే మంచిది కదా. ఇప్పుడు మనము వేపుకున్న ఇవన్నీ కూడా మనము ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మనము హెల్త్కి సంబంధించినవేనండి. మన హెల్త్కి ఎన్నో విధాలుగా కాపాడుతాయి ఈ మనం ఇప్పుడు వేసే ఇవన్నీ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూసారు కదా చక్కగా అయితే ఎలా పౌడర్ ఎలా అయిపోయిందో, మంచి వాసన వస్తుందండి ఇలా మనం పౌడర్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు మనము రాగి పిండిలో ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. రాగి పిండిలో ఈ పౌడర్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ అయ్యేలా ఒక్కసారి కలుపుకోవాలండి. అలానే పీరియడ్స్ టైంలో మనకి ఎక్కువగా నడుము నొప్పి వస్తుంది కదా, అలా వచ్చే వరకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ లడ్డు. చాలామందికి నెలసర్లు బాగా రావు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనము పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత మనము లడ్డూలు తయారు చేసుకోవడమే. చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి హెల్దీ ఫుడ్డు. ఇందులో మీరు వేసుకుంటే జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ వేసుకోవచ్చు.
ఇప్పుడు మనము దీన్ని లడ్డూల్లాగా తయారు చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత ఈజీగా మంచి హెల్దీ ఫుడ్ అండి. మీరు ఒక్కసారి తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా మంచిది. ఎదిగిన పిల్లలకి రోజు కూడా ఒక లడ్డు ఇస్తే వారికి నీరసం అనేదే రాదు. మనం కూడా ఇంట్లో పనిచేస్తూ ఎన్నో సమస్యలకి గురవుతాం కదా. చూసారు కదా చక్కగా ఎలా వచ్చిందో ఎమ్మి ఎమ్మిగా. మీరు కూడా ట్రై చేయండి. లడ్డూలన్నీ కూడా ఇలానే తయారు చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరికొన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే అందరు కూడా ఆరోగ్యంగా ఉండండి. Okay friends, thank you for watching. Bye bye.